Hello friends, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక హెల్దీ అండ్ క్విక్ స్నాక్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఈ స్నాక్ వచ్చేసి మనకి చాలా హెల్దీ అనమాట. ఆరోగ్యానికి చూసినా ఎలా అయినా సరే మనకి చాలా హెల్దీ అండ్ మనకి ఎంత పెద్ద ప్రాసెస్ కూడా పట్టదు. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా క్విక్గా ఏదైనా తినాలనిపించినప్పుడైనా సరే, లేకపోతే ఏ నోట్కి ఏమీ బాగాలేదు అనిపించినప్పుడైనా సరే మనం ఇలా చేసుకుని వెంటనే తినేయచ్చు అనమాట. సో ఈ స్నాక్ మీరు ముందుగా చూసే ముందు ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అని చెప్పి ముందుగా మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఏంటంటే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయినా ఇంకా యూస్ఫుల్ టిప్స్ ఏమైనా సరే మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇంకా వచ్చేసి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ స్నాక్ వచ్చేసి ఎవరైనా డైట్ చేసేటి వాళ్ళకి కానీ, లేకపోతే ఏంటంటే హెల్త్ కోసం ఎక్కువగా ఆలోచించే వాళ్ళకి, ఎవరికైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అలాంటి వాళ్ళకి కూడా మంచిగా పనికొస్తుంది అనమాట ఇది. సో దీన్ని మనం ఏంటంటే పీనట్స్తో చేస్తాము, అదే పలుకులతో చేస్తాం అనమాట ఈ స్నాక్ వచ్చేసి. సో ఈ స్నాక్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అని చెప్పి ఎక్కడ స్కిప్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మనం ఈ స్నాక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా పలుకులను అయితే మనం ఇలా ఒక టూ కప్స్ వరకు తీసుకోవాలండి. తీసుకొని దీన్ని ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. సో ఇలా చూసారు కదా, నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ వీటిని ఒకసారి నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే ఇలా వాష్ చేసేసుకొని మళ్ళీ ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత చూసారు కదా, మొత్తం ఆ పలుకులకున్న డస్ట్ ఏదైనా ఉన్నా సరే మొత్తం పోతుందనమాట. ఇలా నానబెట్టుకున్న పలుకులను ఏంటంటే ఇలా స్టవ్ మీద పెట్టుకొని వీటిని బాగా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మరి తక్కువ కూడా బాయిల్ అవ్వనివ్వకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఏంటంటే వీటిని ఇలాగ కొంచెం బుడగలు తేలేంతటి వరకు ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులోనే వీటికి రుచికి సరిపడా ఏంటంటే ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక త్రీ మినిట్స్ బాగా బాయిల్ చేసుకున్నట్లయితే మనకి మ్యాక్సిమం ఇదేంటంటే సిక్స్ టు సెవెన్ మినిట్స్లో అయితే మనకి పలుకులు బాగా బాయిల్ అవుతాయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఓవర్ నైట్ సోక్ చేసాం కాబట్టి ఇవి త్వరగానే బాయిల్ అయిపోతాయి అన్నమాట. అప్పటికప్పుడు కాకుండా మనం ఆల్రెడీ ముందు సోక్ చేసుకున్నాం కాబట్టి. అండ్ ఇప్పుడు అవి చల్లారేంతటి వరకు కూడా అవి ఒక six to seven minutes boil అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని అవి చల్లారే లోపు ఇప్పుడు ఏంటంటే ఆనియన్స్ని కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. అండ్ ఒక లెమన్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇవన్నీ ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని అవి బాగా చల్లారిపోయిన తర్వాత మనం ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అనేవి, ఆ ఆనియన్స్ ఏంటంటే ఇలా వేసేసుకోవాలి. అలాగే ఉడకబెట్టినవి తినేయొచ్చు, అది కూడా చాలా హెల్త్కి మంచిది. లేదు అనుకునే వాళ్ళు కొంచెం టేస్టీగా ఇలాగా కొంచెం యమ్మీ యమ్మీగా కావాలనుకునే వాళ్ళు ఏంటంటే ఇలా చేసుకోండి. ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుని అందులో వేసేసుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్క సరిపోతుంది. అంటే ఒక వన్ టేబుల్ స్పూన్ ఏంటంటే నిమ్మరసం సరిపోతుంది అనమాట. నిమ్మరసంని కూడా యాడ్ చేసేసుకొని చిటికెడు గరం మసాలా, చిటికెడు ధనియాల పొడి, కొంచెం కారం, మన స్పైసీనెస్కి తగ్గట్టు కారంని కూడా యాడ్ చేసుకోండి. మీరు ఇందాక ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు కల్లుప్పు వేసుకున్నారు కదా, ఒకసారి ఉప్పు మళ్ళీ పలుకు ఒకటి తిని చూస్తే ఉప్పు తెలిసిపోతుంది. సరిపోతుంది అంటే అవసరం లేదు, సరిపోదు అనుకుంటే మళ్ళీ నార్మల్ సాల్ట్ ఉంటుంది కదా, దాన్ని ఒక చిటికెడు యాడ్ చేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. పలుకులకు పట్టేంతటి వరకు కూడా బాగా కలుపుకోండి. చూడండి, ఈ స్నాక్ వచ్చేసి మనకి ఏంటంటే రైల్వే స్టేషన్స్లో కానీ అక్కడ మనకి ఎప్పుడైనా ఫ్యామిలీతో బయటకు వెళ్ళేటప్పుడు ఏంటంటే చాలామంది కొనుక్కుంటూ ఉంటారు. సో సేమ్ అట్లనే ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా వచ్చేసి మనకి బయట ఎలా అయితే అమ్ముతారు, బీచెస్లో కూడా మనకి చాలా వరకు అమ్ముతారు. ఈ స్నాక్ వచ్చేసి చాలా క్విక్ అండి. ఒక చా అది సోక్ చేయడం తప్పితే ఉన్న ప్రాసెస్ అంతా ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. అండ్ చాలా హెల్దీ స్నాక్ కూడా ఇది, ఎందుకంటే డైట్ చేసేట వాళ్ళకి, లేకపోతే ఇందులో ఏంటంటే మనకి పలుకుల్లో ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఫైబర్ కూడా వచ్చేసి మనకి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మన బోన్స్ని చాలా స్ట్రాంగ్గా ఉంచుతుంది, మన స్కిన్ని కూడా చాలా హెల్తీగా ఉంచుతుంది, అండ్ మన కంటి చూపుకి కూడా చాలా మెరుగు అనమాట ఇది. అండ్ క్యాన్సర్ వాళ్ళు ఏంటంటే ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్ల వాళ్ళకు కూడా చాలా హెల్తీ కూడా ఉంటారు వాళ్ళు కూడా. డయాబెటీస్ వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా చాలా మంచిది. అండ్ చూసారు కదా, మనకి దీనివల్ల ఎలా చూసుకున్నా సరే మనకి హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ని ఇస్తుంది అనమాట. మనకి కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. సో అందుకే డైట్ చేసేట వాళ్ళు కూడా ఇలాంటివి తింటే వాళ్ళకి ఏంటంటే బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ ఏదంటే ఉందో అది అలాంటి తగ్గించి హెల్తీగా ఉంచడానికి ఇది చాలా వరకు హెల్ప్ అవుతుంది అనమాట. చూసారు కదా, దీనివల్ల మనకి ఎన్ని మంచి హెల్దీ టిప్స్ అనేవి ఉన్నాయో మనకి. సో దీన్నే మనకి ఏంటంటే చాలామంది బయట అమ్ముతారు నార్మల్గా కారం అవన్నీ వేసి, లేకపోతే ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్లో కనుక ఇలా అమ్ముతూ ఉంటారు. సో అలా కాకుండా ఇంకా అవి ఏంటంటే స్టోర్ చేస్తూ ఉంటారు కదా, అలా స్టోర్ చేయకుండా ఇలాగ మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం ఇలా బాయిల్ చేసుకొని అలానే తినేయొచ్చు. లేకపోతే ఏంటంటే మనం ఇందులో మిక్సర్ అలాంటివి ఏమైనా మిక్స్ చేసుకొని కూడా తినేయొచ్చు. లేకపోతే ఓన్లీ ఆనియన్స్, లెమన్ ఇలా కారం వేసుకొని కూడా తినేయొచ్చు. వీటి వల్ల ఎలా చూసుకున్నా సరే మనం ఎలా తిన్నా సరే చాలా హెల్దీ అనమాట. ఇలా కొంచెం నోటికి ఏదైనా తినాలనిపించినప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి పెట్టినా కూడా వాళ్ళు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Bye bye.